యెహోవా కోపోద్రేకం చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. రెండవ వచనం, నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ఐదవ వచనం, నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞాపకార్థ కీర్తన అని, తర్వాత దావీదు కీర్తన అని మాట్లాడుకున్నాం. ఇవి ముఖ్యమైనటువంటి 7 కీర్తనలలో ఒకటి అని, ఈ పశ్చాత్తాపము ప్రాయశ్చిత్తము అనే వాటికి సరైనటువంటి కీర్తన అని మాట్లాడుకున్నాం. ఇందులో మొదటి మాటలో 4 మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. మొదటి వచనంలో కోపోద్రేకము, ఉగ్రత, గద్దింపకము, శిక్షింపకము అని మాట్లాడుకున్నాం. రెండవ వచనంలో బాణములు అనే మాటని జ్ఞాపకం చేసుకున్నాం. బాణములు, దేవుడు బాణములు, తర్వాత ఆయన చెయ్యి భారముగా ఉండడం అనే రెండు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈ సమయంలో అదే రెండవ వచనాన్ని కొంచెం వివరంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి నేను జ్ఞాపకం చేస్తాను. బాణములు అనే మాటని 38వ కీర్తన రెండవ వచనంలో ఉన్నటువంటి మాట. దీన్ని యోబు గ్రంథం 6వ అధ్యాయం 3-4 వచనాల్లో రాయబడిన మాటని చదువుకున్నాం మనం. అలాగ చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును, అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికి తిని. సర్వశక్తుడు అగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది. భీకర కార్యములు నాతో యుద్ధం చేయుటకై దేవుని భీకర కార్యములు నాతో యుద్ధం చేయుటకై పంక్తులు తీరి ఉన్నవి. అదే విషయం ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 21 నుంచి 24 వరకు చదివితే అందులో కూడా, వారి మీద నా బాణములన్నిటినీ వేసెదను, వారు కరువు చేత క్షీణించెదరు, మంట చేత క్రూరమైన హత్య చేతను హరించి పోవుదురు. సో ఇక్కడ ఈ రెండు వచనాల్లో కూడా దేవుని బాణములు అనే మాట మనం చూస్తాం. ఇక్కడ ఈ రెండు వచనాల్లో యోబు 6:3-4 వచనాల్లో మరియు ద్వితీయోపదేశకాండం 32:21 నుంచి 4 వచనాల వరకు. ఇక్కడ రెండవ మాట, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది అనే మాటని ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ బాణములు ఏవైతే ఉన్నాయో ఇవి హీబ్రూ భాషలో నాలో గట్టిగా నాటి ఉన్నవి అన్న దగ్గర have pierced, have sunk into me, లేకపోతే అక్కడ ఉన్నటువంటి హీబ్రూ పదం నఖాత్ లేకపోతే నిఖాతు అనే పదం మనకు కనపడుతుంది. నఖాత్, నిఖాతు అనే మాటకి to descend, to sink, to pierce అంటే ద్వితీయోపదేశకాండము 32:21, 24లో రాయబడిన మాట, యోబు గ్రంథం 6:3-4, 6 అధ్యాయం 3 నుంచి 4 వచనాల్లో రాయబడిన మాట, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను. ఆ దేవుని అంబులు, దేవుని బాణములు నాలోనికి చొచ్చుకుపోయాయి. ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో నీ బాణములు వారి మీద వారికి ఆపదలను విస్తరింపజేసేదను, వారి మీద నా బాణములన్నిటినీ వేసేదను. వారు కరువు చేత క్షీణించుదురు, మంట చేత క్రూరమైన హత్య చేతను హరించిపోతారు. ఇక్కడ రెండుసార్లు కూడా బాణములు వేయబడుట అనే మాట చూస్తాం. అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ఇక్కడ మూడు మాటల్ని గమనించండి ఒకసారి. To descend, to sink, to pierce.
లోపలికి అంటే దిగి రావడము, మరియు సింక్ అంటే లోపలికి మునగడము, తర్వాత పియర్స్ చీల్చడము అని అర్థం. ఇవి the arrows have pierced, have sunk into, ఈ లోపలికి దిగిపోవడము అనే మాట మనం చూస్తాం. ఒకసారి ఈ మాటని, ఈ నకాత్ అనే మాట యొక్క ఆ మాట నుంచి సేమ్ ఇదే, it has come down, it presses down. దేవుని చెయ్యి ఏదైతుందో, దేవుని చెయ్యి నా మీద భారంగా ఉంది అని ఉంది కదా, ఆ చెయ్యి భారంగా ఉండడం అనే మాట కూడా సేమ్ అదే వతి నఖాత్ అనే పదం, సేమ్ పదం నఖాత్ అనే పదం రెండోసారి రాయడం చూస్తాం, మరియు అని రాయడం చూస్తాం. ఆ మాటకి అర్థం ఏంటంటే, ఒకటి దేవుని బాణములు లోపలికి చొచ్చుకుపోయాయి. బాణములు చొచ్చుకుపోవడం, ఇంతకీ బాణములు అంటే మనం ఏ విషయాన్ని చూస్తాం? రెండు విషయాల్ని, అనగా 38వ కీర్తన మరియు ద్వితీయోపదేశకాండము మరియు ఆ యొక్క యోబు గ్రంథం 3 వచనాన్ని పక్క పక్కన పెట్టి చూస్తే వారు అనుభవిస్తున్న శ్రమ, కరువు, లేకపోతే ఆపద, లేకపోతే సమస్య, ఇబ్బందులు ఏవైతున్నాయో వాటన్నిటినీ బాణాలుగా చూపించబడుతున్నాయి, దేవుని బాణాలుగా చూపించబడుతున్నాయి. అంటే ఇప్పుడు ఈ కీర్తన రాసి ఆయన తన పాపాలు ఒప్పుకునే, తన యొక్క పశ్చాత్తాపడుతూ ప్రాయశ్చిత్తం కోసం దేవుణ్ణి వేడుకునే కీర్తన ఇది. ఈ కీర్తనలో నేను పాపిని అని ఒప్పుకునే కీర్తన. ఇక్కడ ఒక విషయాన్ని మీకు ముందు జ్ఞాపకం చేస్తాను, గమనించండి ఒకసారి. పాపమును ఒప్పుకుంటా అనే దాన్ని ఎలా చూడాలో ముందు ఒక్కసారి ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకుని ఉండొచ్చు కాక అందరి కోసం ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. పాపాలు ఒప్పుకోవడం అంటే మీరు అనొచ్చు, చేసినప్పుడు ఆ చేయబడింది నాకు జ్ఞాపకం చేయబడ్డప్పుడు ఒప్పుకొనుట, ఇంతవరకే చూస్తాం మనం. కానీ బైబిల్ దాంట్లో, బైబిల్ భాషలో ఈ పాపాన్ని ఒప్పుకునే విధానాన్ని మీకు పరిచయం చేస్తాను, చూడండి ఒకసారి. ఉదాహరణకి పౌలు తన గురించి తాను మాట్లాడుకునే సందర్భాలు 3 సందర్భాలు గుర్తు చేస్తాను. ఒకటి, కొరింథీ పత్రిక రాస్తా ఉన్నాడు. కొరింథీ పత్రిక రాసేటప్పుడు పౌలు తనని తాను పరిచయం చేసుకుంటూ తనని తాను అడ్రస్ చేసే అందులో చూస్తే, నేను అపోస్తులను అనిపించుకునే స్థాయి కాదు నాది అంటాడు. అపోస్తులను అనిపించుకోవడానికి యోగ్యుడను కాను, లేకపోతే కడమ అపోస్తులను, అకాలమందు పుట్టినవాడను అనే విధంగా మాట్లాడతాడు. అంటే తగ్గించుకునే విషయం అన్నమాట. ఆ తగ్గించుకునే విషయంలో మీరందరూ అపోస్తలులు అనగా ఈ యొక్క 12 మంది అపోస్తలులు ఎవరైతే ఉన్నారో అందులో ఒకడిని నేను కాదు అన్నట్టుగా, ఆ స్థాయి వాడిని కాదు, అంత గొప్ప పరిచర్య చేస్తున్నప్పటికీ, అన్ని జనులకు అపోస్తలుడు అయి ఉన్నప్పటికీ నేను అపోస్తలుడు అనిపించుకోవడానికి యోగ్యుడను కాను అనే విధంగా మాట్లాడతాడు. ఇది కొరింథీ పత్రిక. తర్వాత ఈ కొరింథీ పత్రిక తర్వాత నెక్స్ట్ పత్రిక ఇంకొక పత్రిక ఎఫెసీ పత్రిక. అంటే జస్ట్ ఎగ్జాంపుల్కి ఒక మూడు పత్రికలు మీకు ముందు పెట్టి చూస్తాం. అందులో ఈ యొక్క అపోస్తలుడను అనిపించుకోవడానికి యోగ్యుడను కాను అని చెప్పి కొరింథీ పత్రికలు రాస్తే ఒక 5 సంవత్సరాల తర్వాత అప్రాక్సిమేట్లీ 5 years gap, అంటే కొరింథీ పత్రికకి ఎఫెసీ పత్రికకి మధ్య 5 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. అంటే 5 సంవత్సరాల ఆత్మీయ అనుభవం, ఆత్మ నడిపింపు, తర్వాత ఆత్మ సంబంధమైన అనుభవాల్లో ఎదిగిన తర్వాత ఎఫెసీ పత్రికలో రాసేటప్పుడు తనని తాను పరిచయం చేసుకుంటూ అందులో ఒక పదాన్ని వాడతారు. ఎలాంటి పదం అంటే, నేను పరిశుద్ధులలో అల్పుడను అంటాడు. మొదటి దాంట్లో అంటే కొరింథీ పత్రిక రాసేటప్పుడేమో నేను అపోస్తలుడను. అపోస్తలుడు అనే మాటకి ఇంకొక మీనింగ్ ఏంటంటే the trainer of saints అంటాం. పరిశుద్ధులకు తర్ఫీదు ఇచ్చేవాడు, లేకపోతే పరిశుద్ధులను శిక్షణం చేసేవాడు, సరిచేసేవాడు, లేకపోతే బోధకుడు అని అర్థం. సో పరిశుద్ధులు లేకపోతే శిష్యులు లేకపోతే ఎవరైతే ఉన్నారో వారిని సిద్ధపరిచేవాడు. అలాంటి వాడు నేను పరిశుద్ధుల్ని ట్రైన్ చేసే అపోస్తలుడు అయి ఉన్నప్పటికీ అపోస్తలుడును అనిపించుకునే యోగ్యత నాకు లేదు, నేను కడమ అపోస్తలుడును అని అపోస్తలులో తగ్గించుకున్నట్టు చూస్తాను. 5 సంవత్సరాల అనుభవం తర్వాత, 5 సంవత్సరాల ఆత్మీయ గొప్ప నడిపింపు, గొప్ప అనుభవం, గొప్ప పరిచయం చేసిన తర్వాత ఎఫెసీ పత్రిక రాసేటప్పుడు ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, అప్పుడు అపోస్తలుడును కనిపించుకోవడానికి యోగ్యుడిని కాను అన్న వ్యక్తి ఇప్పుడు ఆయనే నేను పరిశుద్ధులలో అత్యల్పుడను అంటాడు. అంటే నేను అపోస్తలులలో అల్పుడను అన్న స్థితి నుండి ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏమంటే పరిశుద్ధులలో అత్యల్పుడను, లేకపోతే అధముడను, లేకపోతే తక్కువ స్థాయి వాడను, అంటే నేనే లీస్ట్ పర్సన్ని, పరిశుద్ధులలో అత్యల్పుడను. ఇది ఎఫెసీ పత్రికలో చూస్తాం. ఎఫెసీ పత్రిక తర్వాత ఇంకొక 5 సంవత్సరాల పరిచర్య తర్వాత అప్రాక్సిమేట్లీ ఇంకొక 5 years gap తర్వాత తిమోతి పత్రిక చూస్తాం. చూడండి ఒకసారి, కొరింథీ పత్రిక రాసేటప్పుడు తనన్న మాట, నేను అపోస్తలుడను అనిపించుకోవడానికి యోగ్యుడను కాను, లేకపోతే అపోస్తలులో కడమవాడను, లేకపోతే ఇలా మాట్లాడి తగ్గించుకొని మాట్లాడేట. తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత రాస్తున్నటువంటి పత్రికలో తను తాను ప్రజెంట్ చేసుకుంటూ మాట్లాడేటప్పుడు అసలు పరిశుద్ధుల్లోనే అత్యల్పుడను నేను, పరిశుద్ధుల్లోనే అత్యంత లీస్ట్ పర్సన్ నేను అని చెప్పుకుంటాడు. ఇక ఇంకొక 5 సంవత్సరాల తర్వాత తిమోతి పత్రిక రాసేటప్పుడు తన గురించి తను మాట్లాడేటప్పుడు ఆయన ఏమంటాడంటే, తిమోతి పత్రికలో నేను పాపులలో ప్రథముడను అంటాడు. మూడింటిని చూడండి ఒకసారి. పాపులలో ప్రథముడను అంటే పాపం చేసిన వాళ్ళలో ప్రథముడను అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపం ఒప్పుకోవడం అంటే నేను పాపిని అనే ఒక ఈ పశ్చాత్తాప సంబంధమైనటువంటి ప్రాయశ్చిత్త సంబంధమైనటువంటి కీర్తనలు ఈ పాడడము, ధ్యానించడము, వీటిని ఎలా చూడాలి అంటే ఇప్పుడు పౌలు యొక్క ఒప్పుకోల్ని చూస్తే, పౌలు యొక్క ప్రజెంటేషన్ని చూస్తే ఎదిగే కొద్దీ తను ఇంకా తగ్గించుకుంటా ఉన్నాడు. ఎదిగే కొద్దీ తర్వాత అనుభవం పెరిగే కొద్దీ ఇంకా తగ్గిపోతూ ఉన్నాడు. అంటే తగ్గడం అంటే నిజంగా పాపం పెరగట్లేదు, లేకపోతే తనలో ఉన్న పాపం పెరుగుతుందని చెప్పట్లేదు. చూడండి ఒకసారి ధర్మశాస్త్ర విషయంలో అనింద్యుడను అనే విషయాన్ని చూస్తాం. ఆయన చాలా నిష్ట కలిగినటువంటి వ్యక్తి, అంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించే నిష్ట కలిగినటువంటి ఒక రబ్బీ తను. అలాంటి పౌలు నేను అపోస్తలులలో తక్కువ వాడను అనేది తగ్గించుకోవడానికి అప్పటికి తనకు ఉన్నటువంటి ప్రత్యక్షత అయితే, 5 సంవత్సరాల తర్వాత తన ప్రత్యక్షత ఎక్కడుందంటే, ఇప్పుడు నేను అపోస్తలుడను అన్న స్థితి నుండి అసలు పరిశుద్ధుల్లోనే అత్యల్పుడను నేను. పరిశుద్ధులందరూ అంటే మొదటి దాంట్లో మాట్లాడితే టీచర్లందరిలోకెల్లా I'm the least teacher అన్నాడు అనుకుందాం మన భాషలో మనకు అర్థం కావడానికి. టీచ్ చేసే వాళ్ళందరిలోకెల్లా నేను చాలా లీస్ట్ టీచర్ని అని చెప్పుకున్నాడు. తర్వాత 5 సంవత్సరాల తర్వాత స్టూడెంట్స్ అందరిలోకెల్లా నేనే లీస్ట్ స్టూడెంట్ని అని చెప్పుకుంటున్నాడు. 5 సంవత్సరాల తర్వాత అనుభవం తర్వాత మనందరినీ మన ఆత్మీయ జీవితాన్ని ఆలోచన చేస్తే ఒక 5 సంవత్సరాల క్రింద మన ఆత్మీయ జీవితానికి 5 సంవత్సరాల తర్వాత ఉన్న ఇప్పుడున్న ఆత్మీయ జీవితానికి చాలా తేడా ఉంది. మనలో చాలా మార్పులు కలిగాయి. అంటే మనము చాలా నేర్చుకున్నాం, చాలా గ్రహించాం, చాలా దగ్గరయ్యాం, చాలా ఎక్కువ అంతకుముందు చేసే భక్తికి ఇప్పుడు చేసే భక్తి అవగాహనలో మార్పులు వచ్చాయి. సో ఎదుగుదల అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ఏదో కొంత ఎంతో కొంత ఉంటుంది కదా. అంత ఎదిగిన తర్వాత కూడా ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు చివరికి అనగా తన ముగింపు అనగా ఆ తిమోతి పత్రిక అనేది ఆఖరి పత్రిక, లేకపోతే ఆ తిమోతికి రాస్తున్నటువంటి పత్రికలో అనగా మొదటి పత్రికలో నేను పాపులలో ప్రథముడను అంటాడు. అసలు పాపం చేసిన వాళ్ళందరిలోకెల్లా నేనే ఘోరమైన పాపిని అంటాడు. అంటే ఇవన్నీ కూడా ఒప్పుకోవడం, తగ్గించుకోవడం, ఈ కీర్తనలు పెట్టి పాడడం అనేది మన ఆత్మీయంగా ఇంకెక్కువ దేవునికి దగ్గర చేస్తాయి. ఇవి దేవుని యొక్క మనకు దేవునికి మధ్య ఉన్న రిలేషన్ ఏదైతుందో ఆ రిలేషన్ ఎదిగే కొద్దీ ఈ రిపెంటెన్స్ లేకపోతే ఈ యొక్క పెనిటెన్స్ అనే మాట ఏదైతుందో అనగా పశ్చాత్తాపడుతూ మారు మనస్సు లేకపోతే ఆ యొక్క ప్రాయశ్చిత్తం కోసం దేవుణ్ణి అడగడం, దేవా నేను పాపిని నన్ను కరుణించు, నీ కృప చొప్పున నీ కృపా బాహుల్యం చొప్పున నన్ను కనికరించు అని మాట్లాడడం ఏదైతుందో ఇది రోజు రోజుకి మనలో ఎదుగుతూ ఉంటుంది. ఇంకొక మాట ఏంటంటే, నేను పాపం ఒప్పుకోండి అని చెప్పిన ప్రతిసారి గిల్ట్తోని కండెమ్నేషన్తో ఒప్పుకోమని కాదు, కానీ పాపం ఒప్పుకోవడానికి ఉన్నటువంటి మనకున్న ఆధారం ఏంటంటే, దేవుడు మన ఇదిగో నేను ఇంత మంచోణ్ణి అని చూపించేదానికన్నా కృపకు వేడువారి అందు సంతోషించే దేవుడు. దావీదు అంటాడు, కృపకు వేడువారి అందు సంతోషించే దేవుడు అనే మాట చూస్తాం. అయితే పాయింట్ ఏంటంటే, కృపకు వేడాలి అనగా ఆయన కృపా గుణాతిశయాల గురించి నేను మాట్లాడాలి అంటే, నేను ఆ కృపా గుణాతిశయాలను ఎప్పుడు అనుభవించగలనంటే, నేను పశ్చాత్తాపడుతూ మనసు లేకపోతే ప్రాయశ్చిత్తం కోసం వేడుకుంటున్నప్పుడు, ఆ పశ్చాత్తాపం ఆ యొక్క ప్రాయశ్చిత్తం కోసం వేడుకుంటా ఉన్నప్పుడు, నేను పాపిని అని మాట్లాడుతూ ఉన్నప్పుడు, నేను పాపిని అని ఒప్పుకోవడం కాదు, కానీ దేవుని యొక్క కృప గుణాతిశయాన్ని ఆశ్రయిస్తున్నాను. నీ కృప చొప్పున నన్ను కనికరించు, నీ కృపా బాహుల్యం చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటిది ఈ కీర్తన మనకు నేర్పించే విషయాలు. అయితే దేవుని బాణములు అంటే ఆ శ్రమ వలన, నొప్పి వలన, ఇబ్బంది వలన ఏదైతే యోబు ఏ శ్రమలను అనుభవించాడో, లేకపోతే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో ఇశ్రాయేలు ఒకవేళ దేవుణ్ణి విడిచిపెడితే ఎలాంటి శ్రమలు అనుభవిస్తారని చెప్పబడుతూ ఉందో, ఆ శ్రమలన్నీ కూడా బాణముల్లాగా, దేవుని బాణాల్లాగా మనల్ని చొచ్చి మనలోనికి దిగి, లేకపోతే మనలోనికి టుసంక్ అనే మాట ఉంది కదా, అంటే ఆ మాటకి మునిగిపోవడం, మనలోనికి మునగడం అన్నమాట. మన జీవితాల్లోనికి ఆ బాణములు అవి లోపలికి ఒక చొచ్చుకొని పోవడం, పియర్స్, చీల్చివేయడం, ఇలాంటి పదాలు చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాలన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్లీ ఫర్ మర్సీ, లేకపోతే కృప కొరకు వేడుకొనుట అనే అంశాన్ని ఇందులో ప్రధానంగా మనం ఆలోచన చేస్తాం. ఇవన్నీ కూడా దేవునికి మనకు మధ్య జరిగే ఒక హానెస్ట్, లేకపోతే ఒక నిజాయితీతో కూడినటువంటి మాటలు లేకపోతే ప్రార్థనలు అవి చేయడానికి ఈ కీర్తన మనకు సహాయం చేస్తూ ఉంది. తర్వాత ఇంకొక విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తాను నేను ఈ సమయంలో. ఒక్కసారి ఈ మాట చూడండి ఒకసారి, 3వ వచనం, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయాను. నీ కోపాగ్ని వలన నా శరీరమును ఆరోగ్యం విడిచిపోయింది. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అంటున్నాడు. అంటే నీ కోపాగ్ని వలన నా అనారోగ్యానికి కారణము నీ కోపము. తర్వాత నా ఎముకల్లో స్వస్థత లేకపోవడానికి కారణం నా యొక్క పాపము. చూడండి ఒకసారి, ఇక్కడ దేవుణ్ణి బాధ్యుణ్ణి చేయడం కాదు, కానీ బాధ్యత నాదే అని తీసుకుంటూ రెండోది ఏంటంటే మీరు ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం చదివితే అక్కడ అర్థమవుతుంది. ఒక సైకిల్ కనపడతా ఉంటుంది. ఆ సైకిల్ ఎలాంటి సైకిల్ అంటే, మీరు విడిచిపెట్టి దేవుని యొక్క భక్తిని లేకపోతే దేవునితో సంబంధాన్ని విడిచిపెట్టి మీరు తొలగిపోతే శ్రమలు బాధలు విస్తరిస్తాయి. లేకపోతే విస్తరించడమే కాదు, ఇతర దేశాలకు చెదిరిపోతారు. అలా తొలగిపోయి చెదిరిపోయి ఉన్నప్పుడు అక్కడి నుంచి మీరు మొరపెడతారు. మొరపెట్టి ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారు అంటే, ఈ శ్రమలు నాకు ఎక్కువైపోయి, బాధలు ఎక్కువైపోయి, మేము బాధల్లో ఉన్నా మమ్మల్ని కరుణించుమని అడుగుతారు. కానీ అక్కడ గమనించండి ఒకసారి, ఇది ద్వితీయోపదేశకాండం 32లో ఉన్నటువంటి ఒక సైకిల్ అది. సో ఆ శ్రమలో నుండి మొరపెట్టినప్పుడు అక్కడ రాస్తున్న మాట, దేవుడు విడిపించాలి. విడిపించడం కాదు కానీ శ్రమలు మరింత ఎక్కువైపోతాయని రాస్తాడు. ఎందుకని అంటే, ఇదిగో ఈ శ్రమలు, ఇదిగో మాకు ఈ శ్రమలు ఎక్కువ అవడానికి కారణం ఏంటంటే, నేను పాపిని ఒప్పుకోవడం కాకుండా ఈ బాధలు వచ్చాయి, ఈ బాధల్లోంచి విడిపించు అని అడగడం అనేది శ్రమల్ని పెంచుతుంది. ఈ మాటతో ముగించుకుందాం. చూడండి ఒకసారి, మరొకసారి ఈ సైకిల్ని ఒకసారి గమనించండి. మీరు దేవుని విడిచిపెడతారు. దేవుని విడిచిపెట్టే సందర్భాన్ని చూస్తాను. ఒక్కసారి చదువుతాను చూడండి ఒకసారి మాట. 31వ అధ్యాయం, సారీ, ద్వితీయోపదేశకాండం 31 చదువుతాను చూడండి ఒకసారి. 16 వచనం, 31:16. ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు, ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమనుందురో ఆ జనుల మధ్య వ్యభిచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు. కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులుకొనును. వారు విడిచిపెట్టి పాపం చేస్తే నా కోపం వారి మీద రగులుకుంటుంది. తర్వాత చూడండి ఒకసారి. కావున నా కోపం ఆ దినమున వారి మీద రగులుకొనును, నేను వారిని విడిచి వారికి విరోధినగుదును. వారు క్షీణించిపోతారు, విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును. ఆ దినమున వారు, మన దేవుడు మన మధ్య ఉండకపోయినందున కదా ఈ కీడులు మనకు ప్రాప్తించును అనుకొందురు.
చూడండి ఒకసారి, దేవుడు మనకు తోడై లేడు కాబట్టి ఇవన్నీ వచ్చాయి మాకు, ఇవన్నీ మాకు ప్రాప్తించాయి. ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య అంటే దేవుడు లేడు కాబట్టి, దేవుడు తోడై ఉండాల్సిన దేవుడు తోడై లేడు కాబట్టి ఇవన్నీ జరిగాయి అని చెప్పేసి అంటారు. ఆ మాట అన్నప్పుడు ఈ ప్రాప్తించదను అనుకొందురు. తర్వాత 18వ వచనం, వారు అన్యదేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధిని అవుతాను. కాబట్టి మీరు ఈ కీర్తన వ్రాసి వారికి ఇశ్రాయేలు ప్రజలకు నేర్పండి. సాక్షార్థంగా ఉన్నట్లు కంఠపాఠముగా చేయించుము. నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్లు మీరుదురు. విస్తారమైన 21వ వచనం, విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తర్వాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా ఉండునట్లుగా. ఓకే, సో ఈ సైకిల్ ఏదైతే ఉందో, అంటే వారి దోషములు వారి పాపములు, అక్కడ దేవుడు తోడై లేడు కాబట్టి, లేకపోతే దేవుని బాణములు నాలో చొచ్చిపోయి గట్టిగా నాటి ఉన్నాయి, ఆయన చెయ్యి నా మీద భారంగా ఉంది అని చెప్పేటప్పుడు, అంటే నాకు స్వస్థత లేకపోవడానికి కారణం యెహోవా కోపాగ్ని లేకపోతే దేవుని కోపాగ్ని అని చెప్పేటప్పుడు, దేవుణ్ణి బట్టి నాకు సమస్య వచ్చింది అని చెప్తున్నప్పుడు ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి. కానీ అదే చోట నా పాపమును బట్టి అని చెప్పినప్పుడు కూడా కాదు, కానీ నేను పాపిని, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో. ఆ కృపను జ్ఞాపకం చేయడానికి 32వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం రాయబడింది అనమాట. సో అదొక పాటలాగా, సాక్షార్థమైనటువంటి పాటలాగా ప్రతిసారి జ్ఞాపకం చేసుకోవడానికి, హెల్ప్ చేయడానికి మనకి ఆ కీర్తన మనకు రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో మొత్తానికి చివరికి మాట్లాడేటప్పుడు దేవుడు తోడై లేడు కాబట్టి నాకు ఈ సమస్య వచ్చింది కాదు, కానీ నేను పాపిని కాబట్టి నా దోషములు నా పాపము నా దోషము నాకు బయలుపరచబడ్డ తర్వాత, ఇదిగో నా పాపమును బట్టి నా దోషమును బట్టి ఇవన్నీ నాకు సంక్రమించాయి, అయితే నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో అని అడగడం కోసం ఈ కీర్తన మనకుంది. గిల్ట్ అండ్ కండమ్నేషన్ కోసం కాదు. సో దేవా నేను పాపిని అని ఒప్పుకోవడం, ఆ యొక్క పాట పాడడం లేకపోతే ఆ మాట చెప్పడం చాలా శ్రేష్టమైనది. అది ఇంకా కొంచెం ఎక్కువ దేవుని కృపకు వేయడానికి అవకాశం ఉంటుంది. అదే నేను పాపిని కాదు అని అనుకున్న ప్రతిసారి, నేను పాపినే కాదు అనుకున్న ప్రతిసారి మనకు ఆయన కృపతో పని లేదు, అవసరం లేదు. ఆ కృప లేకుండానే మనం బ్రతికేయచ్చు, లేకపోతే జీవించేయచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో ఇవి నా దేవుని కోపాగ్ని వలన నా ఆరోగ్యం, నా శరీరం విడిచిపోయాను, నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు. ఇవన్నీ మాట్లాడుతున్న ప్రతిసారి మన దోషములు, మన పాపములు, మన సమస్యలు, దేవుని కృప, ఇవి మూడు, ఈ మూడింటి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క సైకిల్ని, లేకపోతే ఆ మూడింటి మధ్య ఉన్న కనెక్షన్ని, ప్రస్తుతం నేను అనుభవిస్తున్న శ్రమలు, ఆపదలు, ఇబ్బందులు, తర్వాత నా దోషములు, నా పాపములు, మూడోది దేవుని కృప. దేవుని కృప కొరకు వేడుకోవడానికి మనకున్న అవకాశం. దేవా, ఈ సమస్యల నుంచి నన్ను విడిపించు, లేకపోతే నా నొప్పి ఎంత ఉందో దేవునికి తెలియజేయడం వల్ల, నొప్పిని దేవునికి తెలియజేయడం ఈ కీర్తన యొక్క ఉద్దేశం కాదు. లేకపోతే నేను ఎంత శ్రమపడుతున్నానో చెప్పడం ఈ ఉద్దేశం కాదు. కానీ నేనెంత పాపినో, నేనెంత దోషం చేశానో ఒప్పుకోవడం కూడా ఈ కీర్తన ఉద్దేశం కాదు. కానీ నీ కృప నాకు అవసరం అని చెప్పడం కోసం, సత్యం ఇది, సత్యంలో నేను జీవిస్తున్నాను. చూడండి ఒకసారి, భూమి మీద సత్యం మొలిస్తే ఆకాశం నుంచి కృప భూమి మీదకి దిగి వస్తుంది. అనగా ఈ భూమి మీద మనం జీవించేటప్పుడు మనలో సత్యము, సత్యం అంటే నా దోషానికి, నా పాపానికి, లేకపోతే నా శ్రమలకి, నా యొక్క నేను అనుభవిస్తున్న నా శ్రమలకి నా పాపము, నా దోషం కారణమై ఉన్నది. ఎందుకంటే దేవుని వాక్య ప్రకారం, వాక్యానుసారమైనటువంటి జీవితం నా దగ్గర లేదు అని ప్రకటించడం, ఒప్పుకోవడం, ఇది సత్యం మొలచుట అంటాం. వాక్యం అనే సత్యం సర్వశక్తులు నడిపించే పరిశుద్ధాత్మని యొక్క నడిపింపును మనం అనుభవిస్తున్నప్పుడు పరలోకం నుండి దేవుని కృప మన మీదకి దిగి వస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. నా కృప నీకు చాలు అనే ఆ మాటని మనం అనుభవిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి, మా దేవ, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రమైన ఉదయకాలం మరొకసారి ఇదిగో వాక్యాన్ని ధ్యానించడానికి ఇదిగో కృపనిచ్చారు, మీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ 38వ కీర్తన 2వ 3వ వచనాల్లో నుండి మాట్లాడబడిన ప్రతి మాటలో ఇదిగో మా సమస్యకు, ఈ ఇబ్బందికి మా దోషములే కారణం కదా. ఏ పాపం ఎరుగని, ఇదిగో పాపదోషములు ఏమాత్రం లేని, పాపం ఎరుగని, పాపం లేని, పాపం చేయని క్రీస్తు మా కొరకు సిలువ మీద పాపముగా చేయబట్ట అనే అంశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మమ్మల్ని నీతిమంతులుగా చేయడం కోసం, తీర్చడం కోసం, నీతిమంతులుగా తీర్చడం కోసం ఇదిగో మా కొరకు బలి అయి మా కొరకు మరణించిన, సిలువ శ్రమ అనుభవించిన క్రీస్తు యొక్క బలియాగాన్ని బట్టి స్తోత్రం నాయన. మీకే వందనాలు, స్తుతి, స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావం ఆరోపిస్తున్నా దేవా, స్తోత్రం నాయన. ఈ సమయంలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ కృప కింద తీసుకొస్తున్నాం. వారిని వారి యొక్క పరిస్థితుల మధ్య వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి ఇదిగో నాయన కృప బలపరిచి కృప స్థిరపరచండి ప్రభువా. వారి వారి ఇదిగో పరిస్థితుల్లో మీరు తోడై ఉండమని వేడుకుంటున్నాం. మీ సన్నిధిని బట్టి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం నాయన.
మీ యొక్క కృప మా ఎడల విస్తరింపజేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో మా యొక్క దుఃఖము, బాధ, వేదనలో నుంచి, ఇదిగో మా యొక్క అస్వస్థత, అనారోగ్యంలో నుంచి ఎలాగ మేము బయటికి రావాలో, ఎలాగ మీ స్వస్థతను పొందుకోవాలో ఈ కీర్తన ద్వారా మేము చేసే ఈ విలాప మాటలు, మా యొక్క విలాప కీర్తన మేము ధ్యానిస్తున్నప్పుడు ఇదిగో మాకు తోడై ఉన్న దేవా మీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. నాతో పాటు ఏకీవించిన ప్రతి ఒక్కరి వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. దీవించి ఆశీర్వదించి స్థిరపరచండి. మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను నేను క్రీస్తు గొప్ప నామమున ఇదిగో మీ యొక్క సన్నిధి తోడుగా ఉంచండి, బలపరచండి ప్రభువా. ఇదిగో మీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి బలపరిచి దీవించి స్థిరపరచమని వేడుకుంటూ మీ కార్యములు వారి ఎడల అంతకంతకు ఇదిగో దీవించమని అడుగుతూ మీ యొక్క కాపుదల భద్రత తోడుగా ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ఆరాధించి మీ నామాన్ని గొప్ప చేస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి బ్రతిమాలి వినయంతో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.